Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాల్టి వీడియోలో కమ్మనైన నోటికి పుల్లగా అనిపించే మంచి రోటి పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నాకైతే ఈ పచ్చడి చాలా ఇష్టం అండి. సో ఎక్కువ టైమ్స్ చేస్తూ ఉంటాను. అదే మన chintakayapachadi. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు చింతకాయలని తీసుకున్నానండి. చింతకాయలు అనేవి లేతగా ఉండకూడదు. సో ఇలా కాస్త ముదురుగా ఉంటే పచ్చడి బాగుంటుంది. సో ఇలా తీసుకున్న తర్వాత చూసారా, మొదలు దగ్గర కాడు ఉంటుంది కదా, అది చేత్తో ఇలా లాగితే నారలా వచ్చేస్తుంది. అలాగే అన్ని చింతకాయలకి నారలన్నీ తీసేసుకోవాలండి. నెక్స్ట్ చింతకాయని నిలువుగా కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. చూడండి, నేను నారలు మరియు సీడ్స్ అన్నీ కూడా చక్కగా తీసి ప్లేట్లోకి తీసుకున్నాను. సీడ్స్ అనేవి తప్పనిసరిగా తీసేసుకోవాలండి, లేదంటే పచ్చడి ఒగరొచ్చేస్తుంది. సో నెక్స్ట్ వీటిని పక్కన ఉంచుకొని మరోవైపు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసి మరి కాస్త ఫ్రై చేయాలండి. ఇవన్నీ కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత నెక్స్ట్ పచ్చడిలోకి స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పన్నెండు కాయలు తీసుకున్నానండి. ఎలాగో చింతకాయలో పులుపు ఎక్కువగా ఉంటుంది కనుక పచ్చడిలోకి కారం కూడా ఎక్కువగానే పడుతుందండి. సో మరి దాన్ని బట్టి మీరు తినే స్పైసీనెస్ బట్టి ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్చర్ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. ఇప్పుడు వీటిని మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న చింతకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఈ చింతకాయ పైన మీకు వీలవుతుంది అనుకుంటే పైన పీల్ కూడా చేసుకోవచ్చు, అంటే తొక్కంతా ఒలిచేయచ్చండి. అన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత ఒకసారి కచ్చపక్కగా గ్రైండ్ చేద్దాం. ఇలా గ్రైండ్ చేసిన దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా వేసుకుందామండి. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు హాట్ వాటర్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పావు కప్పు అని ఏమీ లేదండి, ఎంత వాటర్ పడితే అంత వేసుకోవచ్చు. పచ్చడి కన్సిస్టెన్సీని తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జనరల్గా పచ్చళ్ళన్నీ కొంచెం బరకగా ఉంటేనే బాగుంటాయి. ఇక్కడ chintakayapachadi అనేది కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పలుకు తగలకుండా ఉంటుంది. నెక్స్ట్ పచ్చడికి తాలింపు వేయడం కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోప్స్ అన్నీ వేసుకోవాలండి. ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున మినపగుళ్ళు, శనగపప్పు వేసుకుని ఫ్రై చేయాలి. కాస్త వేగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసి ఫ్రై చేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేయాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని కూడా క్రష్ చేసి వేసుకోవాలి. ఇక్కడ పోపు అంతా పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఆయిల్లో ఉన్న వేడికి ఇవన్నీ వేగిపోతాయండి. ఇప్పుడు ఈ పోపులోకి పచ్చడిని వేసేద్దాం. ఇప్పుడు ఏమైనా సాల్ట్ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. జస్ట్ లైట్గా సాల్ట్ తగ్గింది, కొద్దిగా వేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఈ పచ్చడి అయితే చేసుకోవడం చాలా ఈజీ. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి తగిలించి తింటే చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా నోటికి అలా వెళ్తుందనమాట. సో మరి చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.